హలో! చరిత్రలో కొన్నిసార్లు చాలా వింతైన, భయంకరమైన సంఘటనలు జరిగాయి. అందులో ఒకటి రాత్రికి రాత్రే ఆకాశంలో నక్షత్రాలన్నీ మాయమైపోవడం. అవును, నిజమే. అసలు అప్పుడేం జరిగిందో ఈరోజు మనం తెలుసుకుందాం. ఒక్కసారి ఆలోచించండి, రాత్రిపూట మనం ఆకాశం వైపు చూస్తే అక్కడ ఏమీ కనిపించకపోతే ఎలా ఉంటుంది? చంద్రుడు లేడు, ఒక్కటంటే ఒక నక్షత్రం కూడా లేదు. కంటికి కనిపించేదంతా అంతులేని గాఢమైన చీకటి. ఇదేదో సైన్స్ ఫిక్షన్ కాదు, ఇది ఒకప్పుడు మన పూర్వీకులు ఎదుర్కొన్న నిజం. ప్రాచీన గ్రంథాల్లో దీన్ని ఎలా వర్ణించారంటే, మొత్తం ఆకాశమే మాయమైపోయింది అని. చూడండి, ఇది మామూలుగా మబ్బులు పట్టడం లాంటిది కాదు, లేదా ఏదో తుఫాన్ వల్ల వచ్చిన చీకటి అస్సలు కాదు. ఇది అంతకుమించి చాలా భయంకరమైనది. సరే, ముందుగా అసలు ఆ రాత్రిలో ఏం జరిగిందో చూద్దాం. ఆ రోజుల్లో, ఆ కాలంలో వాళ్లకి ఇది ఎంత భయంకరమైన అనుభవమో మనం అర్థం చేసుకోవాలి. అప్పట్లో వాళ్లకి నక్షత్రాలంటే కేవలం చుక్కలు కావు, అవే వాళ్ల క్యాలెండర్లు. వ్యవసాయం చేసుకునేవాళ్లకు ఏ కాలంలో విత్తనాలు వెయ్యాలి, ఎప్పుడు పంట కోయాలి, ఇవన్నీ చెప్పేది ఆ నక్షత్రాలే. చెప్పాలంటే ఆకాశమే వాళ్ల ఇయర్ ప్లానర్ అన్నమాట. అంతేకాదు, అవే వాళ్ల గడియారాలు కూడా. రాత్రిపూట టైమెంతయిందో తెలుసుకోవాలంటే ఆ నక్షత్రరాశులు ఎలా కదులుతున్నాయో చూసేవాళ్లు. ప్రతి గంటకు, ప్రతి రాత్రికి టైం చెప్పేది ఆ ఆకాశమే. ఇక ప్రయాణాలు చేసేవాళ్లకి, సముద్రంలో ప్రయాణించే నావికులకైతే నక్షత్రాలే వాళ్ల గూగుల్ మ్యాప్స్. దారి చూపించే దీపాలు అవే. ఒక్కసారి ఆలోచించండి, ధ్రువ నక్షత్రమే కనిపించకపోతే కటిక చీకటిలో సముద్రం మధ్యలోగాని ఎడారిలోగాని దిక్కు ఎలా తెలుస్తుంది? అసాధ్యం కదా. మరి అలాంటి పరిస్థితుల్లో అకస్మాత్తుగా ఈ మార్గదర్శకాలన్నీ మాయమైపోతే ఎంత భయంకరంగా ఉంటుందో కదా. శాస్త్రవేత్తలు సరిగ్గా ఇదే పరిస్థితిని విశ్వ అంధకారం లేదా కాస్మిక్ బ్లాకౌట్ అని పిలుస్తున్నారు. ఇది ఎలా ఉంటుందంటే ఆకాశాన్ని మొత్తం కప్పేసే ఒక కనిపించని తెరలాంటిది. సరే, ఈ వింత అనుభవం కేవలం ఒక్కచోట మాత్రమే జరగలేదు. ఇది ప్రపంచవ్యాప్తంగా జరిగింది. ఒకేసారి యావత్ ప్రపంచం చీకట్లో మునిగిపోయింది. ఇక్కడ అసలు ఆశ్చర్యపోయే విషయమేంటంటే, ప్రపంచంలో వేర్వేరు మూలల్నుంచి దొరికిన చారిత్రక ఆధారాలన్నీ ఒకే విషయాన్ని చెప్తున్నాయి. ప్రాచీన భారతదేశంలోనేమో నక్షత్రరాశులు కనిపించట్లేదు అని రాసుకున్నారు. చైనాలో హాన్ రాజవంశం వాళ్ళు నక్షత్రాల వెలుగులేని రాత్రులు అని రాశారు. చివరికి రోమన్ సామ్రాజ్యంలో కూడా ఆకాశం మీద ఒక చీకటి కప్పు పడింది అని రాసుకున్నారు. అంటే అందరూ ఒకే అనుభవాన్ని చూశారన్నమాట. ముఖ్యంగా ప్రాచీన భారతీయ గ్రంథాల్లోని ఒక మాట అయితే చాలా పవర్ఫుల్. వాళ్ళు దాన్ని పొగలా మండే చీకటి అన్నారు. అంటే అది మామూలు చీకటి కాదనమాట. ఏదో ఊపిరాడకుండా చేసి కళ్లను మండించే అంత దట్టమైన చీకటి అని దానర్థం.
దీనివల్ల వచ్చిన నష్టం ఊహించలేనంత పెద్దది. నక్షత్రాలను బట్టి నడిచే వ్యవసాయం మొత్తం అస్తవ్యస్తమైపోయింది. ఖగోళ శాస్త్రవేత్తల లెక్కలన్నీ తారుమారయ్యాయి. వాళ్ల సైన్స్, వాళ్ల నాలెడ్జ్ ఒక్కసారిగా ఆగిపోయింది. ఇంతకీ అసలు సైన్స్ తెలియని ఆ కాలంలో ప్రజలు దీన్ని ఎలా అర్థం చేసుకున్నారు? వాళ్లకి దొరికిన ఆధారాలేంటి? వాళ్ళు ఏమనుకున్నారు? సహజంగానే వాళ్లు దీన్ని ఏదో దైవిక సంఘటనగా భావించారు. నక్షత్రాలంటే దేవుళ్లకు చిహ్నం కదా, సో అవి కనిపించకుండా పోతే దేవుళ్ళు తమని వదిలేసి వెళ్ళిపోయారని అనుకున్నారు. కొంతమందైతే రాక్షసులు ఆకాశాన్ని మింగేశారని నమ్మారు. ఇంకొందరైతే ఇక ప్రపంచం అంతమైపోతుందేమో అని భయపడిపోయారు. అయితే రీసెర్చర్స్ ఈ రికార్డులన్నిటినీ పోల్చి చూసినప్పుడు ఒక షాకింగ్ విషయం తెలిసింది. ప్రపంచవ్యాప్తంగా ఈ నక్షత్రాలు లేని రాత్రులు గురించిన రిపోర్ట్స్ అన్నీ దాదాపు ఒకే టైంకి చెందినవి. అప్పుడు వాళ్ళకర్థమైందే, ఇది కేవలం కథ కాదు, ఇది నిజంగా జరిగిన ఒక గ్లోబల్ ఈవెంట్ అని. మరి ఈ విశ్వ అంధకారం వెనుక ఉన్న అసలు సైన్స్ ఏంటి? నిజంగా ఏం జరిగింది? శాస్త్రవేత్తలు దీనికి మూడు ముఖ్య కారణాలు చెప్తున్నారు. మొదటిది అగ్నిపర్వతాల నుంచి వచ్చిన బూడిద. ఏదైనా ఒక పెద్ద అగ్నిపర్వతం పేలితే దాని బూడిద వాతావరణంలో చాలా పైకి వెళ్లి మొత్తం ఆకాశాన్ని కప్పేయగలదు. రెండవది ఉల్కల నుంచి వచ్చే ధూళి. కొన్నిసార్లు పెద్ద ఉల్కలు వాతావరణంలోనే పేలిపోతాయి. ఆ ధూళి కూడా ఇలాగే ఆకాశాన్ని కప్పేస్తుంది. ఇక మూడోది చాలా పెద్ద కార్చిచ్చుల నుంచి వచ్చే పొగ. అంటే ఈ బూడిద, ధూళి, పొగ ఇవన్నీ కలిసి వాతావరణంలో ఒక తెరలాగా ఏర్పడతాయి. ఈ తెర నక్షత్రాల నుంచి వచ్చే కాంతిని పూర్తిగా ఆపేస్తుంది. అప్పుడు ఆకాశం ఖాళీగా, నల్లగా కనిపిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే భూమికి ఆకాశానికి మధ్య ఒక అదృశ్యమైన కవచం ఏర్పడినట్టు. సరే, ఇదంతా పాత కథ కదా. దీని గురించి ఈరోజు మనం ఎందుకు మాట్లాడుకోవాలి? దీని నుంచి మనం నేర్చుకోవాల్సిందేముంది? ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, భూమికి ఆకాశానికి విడదీయరాని సంబంధం ఉంది. భూమి మీద జరిగే ఒక సంఘటన, అది ఒక అగ్నిపర్వతం పేలడం కావచ్చు, లేదా ఒక పెద్ద కార్చిచ్చు కావచ్చు, అది మొత్తం ఆకాశం రూపురేఖల్నే మార్చేయగలదు. ఇవి రెండూ ఒకటే సిస్టమ్. ఒకదానిలో మార్పొస్తే దాని ప్రభావం రెండోదానిమీద ఖచ్చితంగా పడుతుంది. ఒక రకంగా చూస్తే అప్పటికీ ఇప్పటికీ ఒక విచిత్రమైన పోలిక ఉంది. అప్పట్లో సహజమైన కారణాల వల్ల ప్రజలు నక్షత్రాలను చూడలేకపోయారు. మరి ఈరోజు మన చేతులతో మనమే కృత్రిమ కారణాలను సృష్టించుకున్నాం. సిటీల్లో ఉండే లైట్ పొల్యూషన్, ఫ్యాక్టరీల నుంచి వచ్చే పొగ, వీటివల్ల మనం నక్షత్రాలను చూడలేకపోతున్నాం. బాధాకరమైన విషయమేంటంటే ఈరోజు చాలామంది పిల్లలు అసలు పాలపుంత అంటే ఎలా ఉంటుందో కూడా చూడకుండానే పెరిగి పెద్దవాళ్లవుతున్నారు.
చివరికి అసలు సైంటిఫిక్ నిజమేంటంటే, ఆ నక్షత్రాలు ఎక్కడికీ పోలేదు, అవి మాయమవ్వలేదు. అవి ఎప్పుడూ అక్కడే ఉన్నాయి, అలానే వెలుగుతూ ఉన్నాయి. కేవలం మన భూమి వాతావరణంలో ఏర్పడిన ఒక తాత్కాలిక తెర వల్ల మన కళ్లకు అవి కనిపించలేదంతే. ఇదంతా ఆలోచిస్తే ఒక లోతైన ప్రశ్న తలెత్తుతుంది. పాపం, ఆనాటి ప్రజలు తమ తప్పు లేకపోయినా నక్షత్రాలను చూడలేకపోయారు. మరి ఈనాటి మన ఆధునిక ప్రపంచంలో మన చర్యల వల్లే మనం ఇంకేం కోల్పోతున్నామో, ఇంకేం చూడలేకపోతున్నామో కదా.